జై జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అందులో చాలా ఆలయాలలో ఏదో ఒక రహస్యం దాగి ఉంటుంది. అటువంటి రహస్యమైన దేవాలయాలలో ఒకటి జ్వాలాముఖి దేవాలయం. ఈ ఆలయంలో ఎటువంటి నూనె లేకుండా తొమ్మిది జ్యోతులు వెలుగుతూనే ఉన్నాయి కొన్ని శతాబ్దాల నుండి. ఎంతోమంది సైంటిస్టులు ఈ రహస్యాన్ని కనిపెట్టాలని చూసి ఓడిపోయారు. అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది, అసలు ఏ విధంగా తొమ్మిది జ్యోతులు వెలుగుతున్నాయి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్వాలాముఖి దేవాలయం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్లా నుండి ముప్పై ఆరు కిలోమీటర్ దూరంలో జ్వాలాముఖి అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం అసలు ఎలా ఏర్పడింది అంటే, శివుడు తన భార్య అయిన సతీదేవి పార్థివ దేహాన్ని భుజాన వేసుకుని లోకాన్ని మరిచి తిరుగుతూ ఉండగా శివుడు లేని సృష్టి ఏమైపోవాలి అని దేవతలు చింతించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సతీదేవి పార్థివ దేహాన్ని తన సుదర్శన చక్రంతో యాభై ఒక్క ముక్కలుగా ఖండిస్తారు. అలా ఖండించినప్పుడు సతీదేవి నాలుక ఈ పవిత్ర స్థలంలోనే పడిందంట. సతీదేవి శరీర భాగాలు పడిన చోట శక్తిపీఠాలుగా వెలిశాయి. మొత్తం యాభై ఒక్క శక్తిపీఠాలలో ఈ జ్వాలాముఖి దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో మండపంలో రెండు గదులు ఉంటాయి. పై గదిలో కాళికామాత విగ్రహం ఉంటుంది. క్రింది గదిలో నిరంతరం ప్రజ్వలించే అఖండ జ్యోతి మనకు కనిపిస్తుంది. ఈ జ్యోతి ఎటువంటి ఇంధనం లేకుండా శతాబ్దాల నుండి వెలుగుతూనే ఉంది. అసలు ఈ జ్యోతి ఎలా వెలుగుతుందనే శాస్త్రవేత్తలు ఆశ్చర్యానికి లోను అవుతున్నారు. సతీదేవి నాలుకే ఇప్పటికీ అఖండ జ్యోతి రూపంలో అక్కడ వెలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ గుడిలో మొత్తం తొమ్మిది స్థానాల నుండి అఖండ జ్వాలలు ఎగిసిపడుతూ ఉంటాయి. ఈ తొమ్మిది జ్యోతులను మహాకాళి, అన్నపూర్ణ, చండీదేవి, హింగ్లాజ్ దేవి, వింధ్యవాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక, అంజనాదేవి రూపాలలో భక్తులు కొలుస్తారు. పూర్వం ఈ పవిత్ర స్థలం కాంగ్డా అనే రాజ్యంలో భాగంగా ఉండేది. ఈ స్థలం దట్టమైన అడవిలో ఉండేది. ఒకరోజు ఒక వ్యక్తి దారి తప్పి రాత్రి సమయంలో వచ్చాడు. చిమ్మ చీకటి. అంతలో ఒక ప్రదేశం నుండి వెలుతురు కనిపించింది. భయపడుతూ ఆ ప్రదేశం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తొమ్మిది అఖండ జ్యోతులు వెలుగుతూ ఉన్నాయి. ఎటువంటి నూనె లేకుండానే జ్యోతులు వెలుగుతుండడం చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఇది భగవంతుడి లీల అనుకుని సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ తరువాత మరుసటి రోజు ఆ వ్యక్తి కాంగ్డా రాజ్యాన్ని పాలిస్తున్న భూమ్చంద్ అనే రాజు దగ్గరికి వెళ్ళి తను చూసిన విషయం చెప్పాడు.
రాజు భూమిచంద్ ఆ ప్రదేశానికి వచ్చి వెలుగుతున్న అఖండ జ్యోతులను చూసి అంతా దైవలీల అని నమస్కరించాడు. ఆ రాత్రి ఆదిశక్తి రాజు కలలో కనిపించి ఆ జ్వాలలు తన శక్తి రూపమేమని అక్కడ ఆలయం నిర్మించమని చెప్పింది. భూమిచంద్ అక్కడ ఆలయాన్ని నిర్మించాడు. ఆ ఆలయమే నేటి జ్వాలాముఖి దేవాలయం. అఖండ జ్యోతులు ఎలా వెలుగుతున్నాయో తెలుసుకోవాలి అని మొఘల్ చక్రవర్తి అక్బర్ గాడు తన సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళతాడు. తన సైన్యాన్ని నీటితో ఆ జ్వాలలను ఆర్పమన్నాడు. సైనికులు భయపడుతూ ఆ నీటిని జ్వాలలపై వేశారు. అయినా అఖండ జ్యోతి ఆరిపోలేదు. ప్రాణభయంతో ఈ ఆలయం నుండి అక్బర్ గాడు పారిపోయాడు. జ్వాలాముఖి అమ్మవారికి అక్బర్ హిందూ సేనాధిపతుల సూచన మేరకు యాభై కేజీల బంగారపు గొడుగును పంపాడు. అమ్మవారి విశిష్టత ఇది. ఇక్కడ కొలువైన శివుడును ఉన్నత భైరవుడు అనే పేరుతో కొలుస్తారు. జ్వాలాముఖి ఆలయంలో రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల కన్యలైన ఆడపిల్లలను దేవి స్వరూపంగా తలచి పూజలు చేస్తారు. ఈ విధంగా కన్యలను పూజించడం వలన బాధలు తీరిపోతాయని, శత్రునాశనం జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఆలయంలోని అమ్మవారికి రోజుకు ఐదు సార్లు హారతి ఇస్తారు. పూరి, శనగలు, మిఠాయి, చిత్రాన్నం నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకుని పెళ్లి కాని ఆడపిల్లలకు భోజనం పెడితే కోరిన కోర్కెలు నెరవేరుతాయని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలో వెలుగుతున్న అఖండ జ్యోతి అమ్మవారి మహిమే. ఇటువంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే ఈ లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.